ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో CPM, CPI, CPIML mass line, CPIML New Democracy లాంటి వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో బీసీల రిజర్వేషన్ను అడ్డుకుంటున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు బంద్లో పాల్గొంటున్నటువంటి బీసీ సంఘాలు ఆ బంద్కు బీజేపీ సైతం మద్దతు ఇస్తూ ఉంది. బీజేపీ కూడా బంద్లో పాల్గొంటూ ఉన్నది. అసలు పోరాటం ఎవరి మీద చేయాలి? ఎవరు ఈ బిల్లును అడ్డుకుంటున్నారు? ఎవరి వల్ల రిజర్వేషన్లు సాధ్యమవుతాయి అనే అంశం ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నదనే ఉద్దేశంతోనే మేము వామపక్ష పార్టీలుగా స్వతంత్రంగా ఈ కార్యాచరణ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా అన్ని పార్టీలు అంగీకరించిన తర్వాత ఆ బిల్లును రాష్ట్రపతికి పంపించింది. దాన్ని పార్లమెంట్లో పెట్టి ఆమోదం చెప్పే దాంట్లో 9వ షెడ్యూల్లో చేర్చి రిజర్వేషన్లు కల్పించే దాంట్లో బీజేపీ ప్రభుత్వం అడ్డుకుంటున్నది. కేవలం ముస్లింల భూసి చూపి 42% రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ ఉన్నది. ఢిల్లీలోనేమో వ్యతిరేకిస్తూ ఉన్నారు, గల్లీకి వచ్చేసరికి ఇక్కడ మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. బీజేపీ రెండు నాలుకల ధోరణి అవలంబిస్తూ ఉన్నది. అందుకనే బీసీ సోదరులు కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం కానీ బీజేపీ ఆడుతున్నటువంటి ఈ డ్రామాను అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి బీజేపీకి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మీరు ధర్నాలు చేయాల్సినటువంటి అవసరం లేదు, బంద్లో పాల్గొనాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ మీరు కనుక రాజీనామా చేస్తామని చెప్పి అంటే బీసీలకు మద్దతుగా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దిగి రావడానికి అవకాశం ఉన్నది. ఇదే కేంద్ర ప్రభుత్వం తమిళనాడులో 62% రిజర్వేషన్ ఎట్లా అమలు చేస్తా ఉన్నది, మహారాష్ట్ర 61% రిజర్వేషన్ ఎట్లా అమలు చేస్తా ఉన్నది, యూపీలో ఎట్లా అమలు చేస్తా ఉన్నారు అంటే మీరు అధికారంలో ఉన్నటువంటి జాగ్రత్త ముస్లింలను బీసీలుగా చేర్చి బీసీలను రిజర్వేషన్ అమలు చేస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికి ముస్లింల బూచి చూపించి ఈ రిజర్వేషన్ ను అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకని మీరు మద్దతు తెలియజేయడం కాదు, మీకు దమ్ముంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, బీసీల పట్ల కనుక మీకు అంకిత భావం ఉంటే మీరు పార్లమెంట్కి వెళ్ళి పోరాటం చేయాలి, లేదా బీజేపీ పార్టీకి కేంద్ర మంత్రులు రాజీనామా చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అప్పుడు మాత్రమే బీసీల రిజర్వేషన్ అమల్లోకి వస్తుంది తప్ప అన్ని పార్టీల్ని ఒకే ఘటన కట్టి ఎవరి మీద పోరాటం చేస్తారో బీసీ సోదరులు కూడా జేఏసీ కూడా ఆలోచించుకోవాలని చెప్పి కోరుతూ, బీజేపీ యొక్క రెండు నాలుగు ధోరణిని అర్థం చేసుకొని బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.